మిత్రులకు నమస్కారం. దేశమంతా ఎదురు చూసిన గుజరాత్ ఎన్నికల ఫలితాలు వెలువడినాయి. అధికారంలోకి వచ్చిన పార్టీలకు అభినందనలు తెలియజేస్తూ ఎన్నికల సందర్భంగా జరిగిన అంశాలను సమీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. చర్చ చేసుకొని ప్రజలకు కొన్ని వివరాలు అందించవలసిన బాధ్యత కూడా ఉన్నది. ప్రధానంగా పాత్రికేయ మిత్రులు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వాటి మీద చర్చ లేకుండా రెండు వేల పన్నెండులో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికలు, రెండు వేల పదిహేడులో జరిగిన శాసనసభ ఎన్నికల మీదనే ఎక్కువ చర్చ జరగడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రధానంగా పన్నెండు ఎన్నికల తర్వాత పద్నాలుగులో పార్లమెంటు ఎన్నికల సందర్భంగా narendra modi గారు గుజరాత్ రాష్ట్ర ప్రతినిధిగా, ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రిగా, భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే నాయకుడిగా ప్రచారం చేసి ఎన్నికలలో నిలబడ్డప్పుడు అరవై శాతం ఓట్లతోటి గుజరాత్లో నూట ఎనభై రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉంటే నూట అరవై ఐదు నియోజకవర్గాలలో మెజార్టీని సాధించడం జరిగింది. ఆనాడు కేవలం పదిహేడు నియోజకవర్గాలలోనే భారతీయ జనతా పార్టీకి ఆధిక్యత రాలేదు. ఇప్పుడు రెండు వేల పదిహేడు ఎన్నికలను తీసుకుంటే ఆనాడు అరవై శాతం ఓట్లు వస్తే ఈరోజు నలభై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి భారతీయ జనతా పార్టీ. ఆనాడు congress ముప్పై మూడు శాతం ఓట్లు వస్తే ఈరోజు నలభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయి. ఈరోజు భారతీయ జనతా పార్టీ తొంభై తొమ్మిది నియోజకవర్గాలలో నెగ్గింది. నూట అరవై ఐదు నియోజకవర్గాలలో రెండు వేల పద్నాలుగులో ఆధిక్యాన్ని సాధిస్తే రెండు వేల పదిహేడు వచ్చేసరికి తొంభై తొమ్మిది నియోజకవర్గాలకి తమ ఆధిక్యతను ప్రదర్శించిందంటే అరవై ఆరు నియోజకవర్గాలలో narendra modi గారి ప్రభావము, భారతీయ జనతా పార్టీ పట్టును కోల్పోయింది. గత ఎన్నికలలో అరవై ఒక్క స్థానాలు గెలుచుకున్న congress ఈసారి ఎనభై స్థానాలను గెలుచుకొని నువ్వా నేనా అనే స్థాయికి ఎన్నికలలో పోటీనిచ్చింది. అయితే ఈ సందర్భంగా ప్రధానంగా మనం చర్చించుకోవాల్సింది ఇరవై రెండు సంవత్సరాలు అధికారం లేకపోయినా ఇరవై రెండు సంవత్సరాలు narendra modi గారు ఎట్లయితే తెలంగాణలో kcr గారు అరాచకంగా అక్రమంగా ప్రతిపక్ష పార్టీలను చీల్చే రాజకీయాలను చేపట్టిండో, గుజరాత్లో కూడా అమిత్ షా గారు narendra modi గారు అదే రకమైన రాజకీయ రాక్షస క్రీడను ప్రదర్శించిండు. ఎన్నికల కంటే కొద్ది రోజుల ముందే సిఎల్పి నాయకుడితో సహా పదిహేను మంది శాసనసభ్యులను పార్టీ ఫిరాయింపులకు గురి చేసి తమ పార్టీలో కలుపుకున్నాడు. అయినా కూడా గుజరాత్ రాష్ట్రంలో ఉండే congress పార్టీ కార్యకర్తలు మనోధైర్యాన్ని కోల్పోలేదు. పౌరుషంగా ప్రధానమంత్రితోనే పోటీపడి ఎన్నికలలో ప్రధానమంత్రిని, పాలకపక్షమైన భారతీయ జనతా పార్టీని ఎదుర్కొని నిలబడి తమ నిబద్ధతను కోల్పోకుండా, మానసిక స్థైర్యాన్ని కోల్పోకుండా గుజరాత్ congress పార్టీ కార్యకర్తలు ఎనభై స్థానాలల్లో congress పార్టీని గెలిపించిందంటే ఖచ్చితంగా ఎవరైనా వాళ్ళని అభినందించకుండా ఉండలేరు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర congress పార్టీ తరఫున గుజరాత్ congress కార్యకర్తలకు మేము అభినందనలు తెలియజేస్తున్నాము, వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటున్నాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మూడు సంవత్సరాల అధికారం లేకపోతేనే ముప్పై నలభై సంవత్సరాల ముప్పై నలభై సంవత్సరాల రాజకీయ అనుభవాన్ని కూడా వదిలేసి పదవులకు అమ్ముడుపోయిన మాజీ పిసిసి అధ్యక్షులు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆ కార్యకర్తలను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది గుజరాత్ congress పార్టీ కార్యకర్తలు. కాబట్టి ఈరోజు గుజరాత్ congress పార్టీ కార్యకర్తలను ఆదర్శంగా తీసుకొని తెలంగాణలో మేమందరం పనిచేయడమే కాకుండా narendra modi గారు సొంత రాష్ట్రంలో గెలిచిందని అన్ని పత్రికలు పతాక శీర్షికలలో రాస్తున్నాయి. కానీ narendra modi గారు సొంత ఊరున్న నియోజకవర్గాల్లో ఓడిపోయింది. ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చ గెలిచమంటారు. సొంత ఊర్లో ఓటమి పాలైన narendra modi గారు ఈ దేశ ప్రజలకు వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది. నువ్వు పుట్టిన ఊర్లోనే నువ్వు ఓడిపోయి congress పార్టీ గెలిచింది. నువ్వు గెలిచిన రాష్ట్రంలో నీ గెలుపుకు కారణం ప్రధానంగా కులము, మతము, అబద్ధాల ప్రాతిపదికన narendra modi గారు అధికారంలోకి వచ్చారు గుజరాత్ రాష్ట్రంలో. తనని మణిశంకర్ అయ్యర్ గారు ఏదో అన్నారని చెప్పి దాన్ని కులానికి ముడిపెట్టి నా కులాన్ని దూషించిండని దాన్ని రాజకీయ ప్రయోజనానికి వాడుకున్నాడు.
మణిశంకర్ అయ్యర్ గారే డిన్నర్కు పిలిచిండ్రు, దానికి మన్మోహన్ సింగ్ పోయిందంటే పాకిస్తాన్ హై కమిషన్ అధికారులు వచ్చిందంటే పాకిస్తాన్ అనే పక్క దేశంతో నన్ను హత్య చేయించడానికి, ఎన్నికలలో ఓడించడానికి కుట్ర చేసిండ్రు అని చెప్పి మతాన్ని కూడా రాజకీయ ప్రయోజనానికి వాడుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే కేవలం నరేంద్ర మోడీ గారు అనే చెప్పక తప్పదు. ఈరోజు మొత్తం గుజరాత్ ప్రచారంలో నరేంద్ర మోడీ గారు నూటికి నూరు శాతం అబద్ధాలతో ప్రచారం చేసి కులము మతము అబద్ధాల ప్రాతిపదికన అధికారాన్ని నిలబెట్టుకున్నాడు తప్ప అభివృద్ధి అనే నినాదమే ఎక్కడ గుజరాత్లో కనిపించలేదు. ఇన్నాళ్ళు అభివృద్ధి నినాదంతో అధికారంలోకి వచ్చినా అని చెప్పిన నరేంద్ర మోడీ గారు కుల చిచ్చు పెట్టి, మత చిచ్చు పెట్టి, అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడి అన్ని దగ్గరల సిబిఐను ఈడీను ఉపయోగించి ఎన్నికలలో నెగ్గి అధికారాన్ని నిలబెట్టుకున్నాడు తప్ప సాంకేతికంగా నరేంద్ర మోడీ గారు గుజరాత్ రాష్ట్రంలో bjp గెలిచి ఉండొచ్చు, కానీ నైతికంగా పతనం అయిపోయింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అని చెప్పక తప్పదు. ఈ రోజు ఆ ఎన్నికలలో congress పార్టీ తరఫున ఒక రాహుల్ గాంధీ గారి ప్రచారంలో పాల్గొంటే ప్రధాన స్టార్ క్యాంపెయినర్ గా భారతీయ జనతా పార్టీ నుంచి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, యాభై కేంద్ర మంత్రులు, నూట ఇరవై రెండు పార్లమెంట్ సభ్యులు, అంటే నూట ఎనభై రెండు నియోజకవర్గాలకు నూట ఎనభై రెండు మంత్రి మందిని ప్రధానమంత్రిని, పార్టీ ప్రెసిడెంట్ను, పార్లమెంటు సభ్యులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులను మోహరించి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈరోజు ఎన్నికలలో నెగ్గడం జరిగింది. ఒక్క రాహుల్ గాంధీని ఎదుర్కోవాలంటే అమిత్ షాకు నరేంద్ర మోడీకి నూట ఎనభై రెండు మంది మద్దతు కావాల్సి వచ్చింది. ఇక్కడ నిబద్ధతకు అబద్ధాలకు ఉన్న పోటీ కాబట్టి అదేదో సినిమాల షేర్ ఖాన్ ఒక్కడివి కాదు వంద మందిని తెచ్చుకో అన్నట్టు ఇవాళ రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ఎన్నికలలో ప్రచారం చేయాలంటే నూట ఎనభై రెండు మంది వంది మాగతులతోని మోడీ గారు ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల నియమ నిబంధనలను ఉల్లంఘించిందంటే, ఎన్నికల బూత్లో ఓటేసి ప్రచారానికి పాల్పడ్డాడంటే ఏ నైతికత నరేంద్ర మోడీ గారికి ఉన్నదో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది దేశ ప్రజలు. ఇవాళ నేను అడుగుతున్న నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీ నాయకులను, ఒక దేశ ప్రధానమంత్రిని చంపించడానికి ఇతర దేశాలకు సంబంధించిన హైర్ కిల్లర్స్ ఒప్పందము హత్యలు చేసే వాళ్ళతో మీరు ఒప్పందం చేసుకొని ప్రధానమంత్రిని చంపించడానికి congress పార్టీ కుట్ర పన్నిందంటే, దేశ ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు దేశ సార్వభౌమాధికారానికి ప్రమాదం వచ్చినప్పుడు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఈ దేశ ప్రధానమంత్రిని పక్క దేశానికి సంబంధించిన నేరస్తులతో ఒప్పందం చేసుకొని హత్య చేయించడానికి ఎవరు కుట్ర పన్నినా ఈ దేశ ప్రధానమంత్రిగా తక్షణమే కేసులు పెట్టి జైళ్లలో నిర్బంధించి కఠిన చర్యలు తీసుకోవాల్సిన ప్రధానమంత్రి ఆ చర్యలు తీసుకోకుండా అబద్ధ ప్రచారాలతోటి ఈరోజు రాజకీయ ప్రయోజనం పొందడానికి ప్రయత్నం చేస్తుందంటే ఈ దేశ ప్రధానమంత్రి పచ్చి అబద్ధాలు చెప్తున్నాడని చెప్పక తప్పదు. తను చెప్పింది నిజమే అయితే narendra modi గారు ఏదైతే పాకిస్తాన్తో congress పార్టీ ప్రధానమంత్రిని హత్య చేయించడానికి, గుజరాత్ ఎన్నికలలో ఓడించడానికి రాజకీయ కుట్ర చేసింది, హత్య చేయడానికి ప్రయత్నం చేస్తుంది అన్నప్పుడు ఎందుకు ఈ దేశ ప్రధానమంత్రిగా మీరు చేసిన ప్రమాణాన్ని మీరు నిలబెట్టుకుంటలేరు? ఇప్పుడు ఎన్నికలు ముగిసినాయి. నిజంగా మీరు చెప్పిన మీరు చేసిన ఆరోపణ నిజమైతే ఈ రోజు వాళ్ళందరి మీద మీరు కేసులు పెట్టండి, మీరు చర్యలు తీసుకోండి. మీకు ఎవరడ్డం వస్తున్నారు? ఈ దేశ ప్రధానమంత్రిగా సర్వ అధికారాలు, లక్షల మంది సైన్యం మీ చేతిలో ఉండ్రు. నిజంగానే పాకిస్తాన్ దేశం మన దేశ ప్రధానమంత్రిని హత్య చేయడానికి ఒప్పందం తీసుకుంటే ఆ దేశం మీద యుద్ధం ప్రకటించు, ఈ దేశం అంతా నీ వెనకాల ఉంటుంది. ఎందుకంటే ఈ దేశ ప్రధానమంత్రిని హత్య చేయడానికి ఎవరైనా పూనుకుంటే ఆ దేశ సార్వభౌమాధికారం మీద దాడి చేసినట్టే. ఈ దేశ సార్వభౌమాధికారం మీద దాడి చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే ఈ దేశం యుద్ధం ప్రకటించిన తప్పు లేదు. కానీ అది అబద్ధం కాబట్టే narendra modi గారు ఆ వైపున వెళ్లకుండా కేవలం మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ ప్రయోజనం కోసం, గుజరాత్ ఎన్నికలలో గెలవడం కోసం మతాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుండు. ఈ రోజు ఇంత దిగజారుడు ప్రధానమంత్రి ఈ దేశానికి ఇంతవరకు ఎవరూ లేరు. ఇలాంటి దిగజారుడు వ్యవహారాలు ఈ దేశ ప్రధానమంత్రిగా ఈ దేశానికి శోభనివ్వదు. నూట ముప్పై కోట్ల మంది ప్రజలకు ప్రతినిధివి నువ్వు. ప్రపంచ దేశాల ముందు ఈ దేశ ప్రధానమంత్రి గౌరవంగా తలెత్తుకొని నిజాలే మాట్లాడతాడు, నిక్కచ్చిగా వ్యవహరిస్తాడని తలెత్తుకొని నిలబడవలసిన ప్రధానమంత్రి ఒక రాష్ట్రంలో ఎన్నికల కోసం ఇంత పెద్ద అబద్ధాలు ఆడే వాళ్ళను ఇంతవరకు ఏ ప్రధానమంత్రిని కూడా చూడలేదు. ఈ రకమైన వైఖరి narendra modi గారికి తగున ఈ దేశ ప్రజలు ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ఎన్నికలలో నువ్వు పతనమైపోతున్నావు, ఆ రాష్ట్రంలో ఓడిపోతున్నావు అని తెలిసిన మరుక్షణం కులం కార్డు తీసిండు, మతం కార్డు తీసిండు, దేశాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేసిండు, నోటికొచ్చిన అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేసిండు. కాబట్టి ఈరోజు గుజరాత్లో గెలుపు narendra modi గారికి చావు తప్పి కన్ను లొట్టపోయినట్టే తప్ప ఇదో గొప్ప విషయం కాదు. రెండు వేల పద్నాలుగు జరిగిన పార్లమెంట్ ఎన్నికలతో పోలిస్తే ఈనాటి ఎన్నికలల్లా అరవై ఆరు సీట్లను కోల్పోయింది bjp, పదకొండు శాతం ఓట్లను కోల్పోయింది. అంటే వేగంగా narendra modi గారి ప్రతిష్ట, భారతీయ జనతా పార్టీ అధికారం వేగంగా పడిపోతుంది.
అంతే వేగంగా congress పార్టీ ముప్పై మూడు శాతం నుంచి నలభై ఒక్క శాతానికి ఓట్లను పెంచుకున్నదంటే ఎనిమిది శాతం ఓట్లను పెంచుకోవడమే కాకుండా ఎనభై సీట్లను సాధించి ఈ దేశానికి ప్రధాన ప్రతిపక్షం ఒక నిబద్ధత కలిగిన నాయకుడిని రాహుల్ గాంధీ గారిని ఈ రోజు మనం మన కళ్ళ ముందు చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మేము అనేది ఒక్కటే, మేమే కాదు ఇక్కడ మన అందరం కూడా అర్థం చేసుకోవాల్సింది, భారతీయ జనతా పార్టీ అంటే జనసంఘ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ పెట్టినప్పుడు అందులో చేరిన వాళ్ళు అద్వానీ, వాజ్పేయి గారు. వాజ్పేయి గారు ఒకవేళ ఆరోగ్యం బాగాలేదు కానీ అద్వానీ గారు ఆరోగ్యంగా ఉన్నారు. గుజరాత్ రాష్ట్రం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గుజరాత్ క్యాపిటల్ గాంధీనగర్ నుంచి వారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. ఈసారి ఎన్నికలలో నలభై మంది star campaigners list central election commissioner కు భారతీయ జనతా పార్టీ ఇస్తే అందులో ప్రధాన స్టార్ క్యాంపెయినర్ గా ఎల్కే అద్వానీ గారి పేరును భారతీయ జనతా పార్టీ చేర్చింది. కానీ అద్వానీ గారు ప్రచారానికి వెళ్ళలే. అద్వానీ గారు narendra modi అమిత్ షా ద్వయం ఏదైతే రాజకీయ విలువలను పతనానికి కారకులైనో వాళ్ళతో కలిసి ప్రచారంలో పాల్గొనడం కూడా తనకు అవమానం అని భావించి అద్వానీ గారు గుజరాత్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనలేదు. రెండవది, ఆనాడు వాజ్పేయి గారి ప్రభుత్వం ఒక్క పార్లమెంట్ సభ్యుల్ని కొనుగోలు చేసి ఉంటే కేంద్ర ప్రభుత్వమే నిలబడి ఉండేది. కానీ ఆ ఒక్క పార్లమెంట్ సభ్యుల్ని మేము కొనుగోలు చేసి లేదా లోపరుచుకొని ఈ అవిశ్వాస తీర్మానం విశ్వాస తీర్మానంలో మేము గెలిస్తే అంతకంటే నీచమైన పని ఇంకొకటి లేదని చెప్పి వాజ్పేయి గారు ఒక పార్లమెంటు సభ్యుడిని కూడా తనకున్న బలంతో పార్లమెంటులో తన నెంబర్ చూపించుకొని అధికారానికి వదులుకోవడానికి సిద్ధమైన ఆనాడు వాజ్పేయి గారు. అంటే ఎన్నికల ప్రలోభాలకు గురి చేయకూడదు, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలని ఒక్క ఓటుతో ఓడిపోయి అధికారాన్ని వదులుకున్న చరిత్ర వాజ్పేయి గారిదైతే, గుజరాత్ రాజ్యసభ ఎన్నికలలో ఒక్క పార్లమెంటు సభ్యుని ఓడించడానికి పదిహేను మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి congress పార్టీ మీద అధికార పెత్తనాన్ని వినియోగించి కర్ణాటక రాష్ట్రంలో congress పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద IT E D దాడులు చేయించి ఒక్క పార్లమెంటు సభ్యుడు గెలవడానికి అమిత్ షా గారు, narendra modi గారు ప్రయత్నం చేసింది. అయినా ఈ ఎన్నికలలో నెగ్గలేకపోయింది. ఒక్క ఓటుతో భారత ప్రభుత్వాన్ని వదులుకున్న చరిత్ర వాజ్పేయి గారిదైతే, ఒక్క ఓటు కోసం దిగజారుడు రాజకీయాలు చేసిన చరిత్ర narendra modi గారిది, అమిత్ షా గారిది అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఇదే కాదు, ఈ ఎన్నికలలో నెగ్గి ఇరవై నాలుగు గంటలు కావస్తున్నా కనీసం అద్వానీ గారు గుజరాత్ ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి ఈ రోజు ఇప్పటి వరకు అభినందనలు తెలియజేయాలి.
గుజరాత్ బిడ్డ, గుజరాత్ పార్లమెంటు సభ్యుడు, ఆరు దశాబ్దాలు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల పదిహేడు వరకు క్రియాశీలక భారతీయ జనతా పార్టీ రాజకీయాలలో ఉన్న అద్వానీ గారు మొట్టమొదటిసారి bjp ప్రచారానికి వెళ్ళలేదు. మొట్టమొదటిసారి bjp ప్రభుత్వం తన స్వరాష్ట్రంలో అధికారంలోకి వస్తే కూడా అభినందించలేదు. అంటే bjp లో ఉన్న నాయకులు కూడా అమిత్ షా, narendra modi గారి దిగజారుడుతనాన్ని ఏ రకంగా మౌనంగా వ్యతిరేకిస్తుండ్రో వాళ్ళు బయటికి మాట్లాడకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ భావాన్ని, వాళ్ళ ఆవేదనను భారతదేశం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ గుజరాత్ పార్లమెంట్ సభ్యుడిగా ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని అద్వానీ గారు ఇప్పటి వరకు అభినందించలేదు, narendra modi గెలుపును గుర్తించలేదంటే ఏ స్థాయికి భారతీయ జనతా పార్టీ దిగజారిపోయిందో ఈ రోజు దేశ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ విలువలతో కూడిన రాజకీయాలు, మాకు రాజకీయ ప్రత్యర్థులు అయి ఉండొచ్చు అద్వానీ, వాజ్పేయి గారు, సిద్ధాంతపరంగా bjp తో congress పార్టీ విభేదించి ఉండొచ్చు, కానీ వాళ్ళు విలువలతో కూడిన రాజకీయాలు చేసినప్పుడు ప్రతిపక్షాలుగా గౌరవించాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. అలాంటి విలువలతో కూడిన రాజకీయాలు చేసిన వాజ్పేయి, అద్వానీ గారి వారసత్వం అని చెప్పుకునే narendra modi, అమిత్ షా గారి దిగజారుతనాన్ని దేశ ప్రజలు గమనించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ స్పష్టంగా అద్వానీ గారే ఈ ప్రభుత్వానికి అభినందనలు తెలియజేయకుండా ఉండడం ద్వారా నిరసన తెలపడం జరిగింది. ఈ దేశం అంతా కూడా గమనించవలసిన అవసరం ఉన్నది. పదే పదే రాహుల్ గాంధీ గారికి, narendra modi గారికి పోల్చి చూసే ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీని, రాహుల్ గాంధీ గారికి అవకాశం వచ్చినప్పుడు అత్యంత సీనియర్లు, అనుభవజ్ఞులైన ప్రణబ్ ముఖర్జీని దేశానికి రాష్ట్రపతిని చేసిండు. అనుభవజ్ఞుడైన మేధావిని మన్మోహన్ సింగ్ రెండు సార్లు ప్రధానమంత్రిని చేసిండు. రాహుల్ గాంధీ గారికి అవకాశం వస్తే అనుభవానికి, సీనియారిటీకి ఇచ్చిన గౌరవం ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతి అయితే మన్మోహన్ సింగ్ గారు రెండు సార్లు పది సుదీర్ఘమైన సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానమంత్రి అయింది. కానీ అదే narendra modi గారికి అవకాశం వస్తే అద్వానీని, మురళీ మనోహర్ జోషి గారిని కనిపించకుండా తెర వెనక్కి నెట్టేసిండు. క్రియాశీలక రాజకీయాలలో ఉన్న అద్వానీ గారిని, మురళీ మనోహర్ జోషి గారిని తెర వెనక్కి నెట్టేసిన చరిత్ర narendra modi, అమిత్ షా గారు. కాబట్టి విలువల విషయంలో కానీ, ఎన్నికల ప్రచార సరళిలో కానీ, కార్యకర్తల మనోనిబ్బరంలో కానీ భారతీయ జనతా పార్టీ congress పార్టీకి నీతులు చెప్పవలసిన అవసరం లేదు. ఇవాళ వాళ్ళు ఏదో చెప్తున్నారు, దేశంలో పంతొమ్మిది రాష్ట్రాలు సాధించినాం, congress ముక్త భారత్ను మేము తీసుకొస్తాం, లేకపోతే narendra modi గారు, అమిత్ షా గారి నాయకత్వంలో ఇక్కడ తెలంగాణలో కూడా ఏదో జరిగిపోతుందని పగటి కళ్ళలు అంటున్నారు. నేను అడుగుతున్నా, ఇంత దిగజారుడు రాజకీయాల అధికారం కోసం అవసరమా?
మీ పార్టీ నాయకుడు మీరు దిగజారితే పర్వాలేదు, కానీ నూట ముప్పై కోట్ల ప్రజల ప్రతినిధిగా ప్రధానమంత్రిగా మీరు దిగజారితే దేశ గౌరవ ప్రతిష్టలకే భంగం కలుగుతుంది. ఇప్పటికైనా narendra modi గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు తమ వ్యవహార శైలిని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ దేశ రాజకీయాలలో congress పార్టీ గుజరాత్ కార్యకర్తలను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇరవై రెండు సంవత్సరాల అధికారం లేకపోయినా మనోనిబ్బరం కోల్పోకుండా అత్యంత శక్తివంతునని చెప్పుకునే narendra modi, అమిత్ షాకు వ్యతిరేకంగా నిలబడి congress పార్టీ సిద్ధాంతాల కోసం పోరాటం చేసి ఎనభై సీట్లు సాధించడమే కాకుండా narendra modi కూడా ముచ్చెమటలు పోయించిన పరిస్థితి congress పార్టీ కార్యకర్తలకు గుజరాత్లో ఉన్నది. అదేవిధంగా సామాజిక చైతన్యంతో మిగతా అందరిని కూడా కూడగట్టుకొని యువకులు, చైతన్యవంతులు, సామాజిక చైతన్యంతో పోరాటాలు చేసిన వాళ్ళు కూడా గుజరాత్లో congress పార్టీ కలిసి వచ్చారు. రేపు తెలంగాణలో కూడా అలాంటి క్రియాశీలక పాత్ర, సామాజిక చైతన్యం ఉన్న శక్తులందరూ కూడా ముందుకు రావాలి, కలిసి రావాలి. ఏ రకంగా అయితే narendra modi గారి నుంచి దేశాన్ని కాపాడాలనో kcr నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ సమాజం చాలా వరకు గుజరాత్ను చూసి అర్థం చేసుకొని భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరగకుండా తెలంగాణలో చైతన్యవంతమైన రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా congress పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.